హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. ఇవాళ మనం ఫీల్డ్ వర్క్లో భాగంగా ఏదైతే బళ్ళారి సరౌండింగ్లో ఉందో ఇబ్రహీంపురం అనే గ్రామంలో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి కార్తీక్ అన్న. లాస్ట్ టైం ఆల్రెడీ మనము ఈ రైతుతో వీడియో తీయడం జరిగింది లాడియా టైంలో కదా.
లాడియా.
లాడియా స్ప్రే చేసినప్పుడు ఆ చైన్లో తీసుకున్నాము,
లేదు, ఈ సెంటర్నే, బట్ ఆ పక్క.
ఆ పక్క. ఓకే, అయితే ఇప్పుడు మీరు ప్రజెంట్ వచ్చేసి ట్రాజెంటా స్ప్రే చేసి ఉన్నారు.
అవును, 26th అంటే 8-9 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతా ఉంది? 8-9 రోజులు అవుతా ఉంది. అంటే ఇప్పుడు ఆ టైంలో ఏం ప్రాబ్లం ఉండే అని స్ప్రే చేశారన్నా?
ఈ నల్లి ఎక్కువగా ఉండేది, పూతలో ఉండేది.
నల్లి, అంటే పూతలో ఉండేటువంటి నల్లి.
గ్రోత్ కూడా స్టాప్ అయి ఉండేది.
ఓకే, గ్రోత్ స్టాప్ అయిపోయింది. సో అందుకోసం అని చెప్పేసి ట్రాజెంటా స్ప్రే చేశారు.
అవును, 9 రోజులు అవుతుంది.
స్ప్రే చేసి 9 రోజులు అవుతా ఉంది. అది స్ప్రే చేసిన తర్వాత మీకు ఏమేమి తేడాలు కనిపించినాయి?
ఈ నల్లిలు కూడా చాలా తక్కువ అయినవి.
చాలా తక్కువైనాయి. పూతలో వచ్చేసి
అంటే 80 to 90% తక్కువ అవుతుంది,
80 to 90% తక్కువ అవుతుంది. ఓకే.
బట్ ఈ క్లైమేట్ వల్ల మళ్ళీ
క్లైమేట్ మబ్బులు ఉన్నాయి కదా, ఈ మబ్బులు ఉన్నప్పుడు కామన్గా ఇప్పుడు మళ్ళీ అంటే 10 రోజులు అయిందిగా మీరు స్ప్రే చేసి ఆల్మోస్ట్.
చాలా అవుతూ ఉంది. 10 రోజులు ఈ ఏడాదికి 10 రోజులు అవుతుంది.
ఓకే, అయినా నల్లి ఎక్కడో ఒకటి ఉందన్న, పెద్దగా ఏం లేదు.
1 2 1 2 చాలా అవుతూ ఉంది ఇప్పుడు.
దాదాపు 1-2 దగ్గరికి వచ్చి చూపించండి ఒకసారి. మీరు చూసినట్లయితే ఇప్పుడు చిగురు చూడండి ఎంత నీట్గా వస్తూ ఉందో స్ప్రే చేసిన తర్వాత. దాంతోపాటు పూతలో నల్లి కనబడట్లా, ఎక్కడో ఒక పూతలో కనిపిస్తుంది. ఒకటి అరా కనిపిస్తే ప్రాబ్లం ఏం లేదు.
1 2 ప్రాబ్లం కాదన్నా,
మీకు ఎంతవరకు కంట్రోల్ అయింది చూడండి ఒకసారి. దాదాపు పూత లేదు, పూతలో ఏమాత్రం ఎర్రనల్లి అనేది లేదు, తామర పురుగు కూడా లేదు.
గ్రోత్ న్యాచురల్గా గ్రోత్ వస్తుంది, న్యాచురల్గా వస్తుంది.
గ్రోత్ న్యాచురల్గా వస్తుంది. నల్ల తామర కంట్రోల్ అయింది, ఎర్రనల్లి కంట్రోల్ అయింది.
అవునా?
పైన కొనలు మాడుతూ ఉన్నాయి అప్పుడు మీరు స్ప్రే చేసినప్పుడు.
లే, అప్పుడు మాడుతూ ఉండే అన్న, ఇప్పుడు చూసుకోవచ్చు.
ఇప్పుడు చిగురు చూడు ఎంత నీట్గా వస్తూ ఉందో ఒకసారి కంప్లీట్గా చూడండి. ఇది వచ్చేసి ఎన్ని ఎకరాలు పెట్టానా?
ఇది 4 ఎకరాలది.
4 ఎకరాలు. కంప్లీట్గా చేను మొత్తం ఒకే రకంగా ఉంది, ఎక్కడ కూడా కొనలు మాడినట్టు లేదు. దాంతోపాటు నల్ల తామర ఎఫెక్ట్ అంతకన్నా లేదు, క్లియర్ అయినటువంటి సిచ్యువేషను.
లేదు,
సో మీకు ఎర్రనల్లి కంట్రోల్ అయింది, తామర పురుగు కంట్రోల్ అయింది, పై ముడత కింది ముడత రెండు కంట్రోల్ అయినాయి.
గ్రోత్ బాగా వస్తుంది,
గ్రోత్ బాగా వస్తుంది,
కాపులు కూడా బాగా పడుతూ ఉంది, పోతా వస్తుంది.
వచ్చిన గ్రోత్కి పూత వస్తూ ఉంది ఇమ్మీడియట్గా. ఇప్పుడు కావాల్సింది అదే. రైతు చూసినట్లయితే కాపు కూడా చాలా ఎక్సలెంట్ సెట్ చేసుకున్నాడు అండి. మీరు లాడీ ఒకటే స్ప్రే చేశారా, అంతకుముందు టాజ్లాగుడ్లో స్ప్రే చేస్తున్నారా?
టాచ్ లాక్ చేయలేదు.
ఓకే, సఫారీ 2 తూర్లు చేసినారా?
సఫారీ 2 తూర్లు స్ప్రే చేయాలి, 2 తూర్లు చేసినాను.
ఒక్కసారి గమనించండి, రైతు సఫారీ 2 సార్లు స్ప్రే చేశానని చెప్తున్నాడు. దాని ఫలితం ఏంటో చూపిస్తాను మీకు ఒకసారి. ఒకసారి కాపు చూపెట్టండి అన్న. ఒకసారి 2 సార్లు స్ప్రే చేసినందుకు ఎన్ని రోజులు అవుతుందన్న మీరు సఫారీ 2 సార్లు స్ప్రే చేసి?
నేను దీపావళి అయినాక ఒక తూరి స్ప్రే చేసినాను.
ఓకే,
అయినాక ఒక 20 రోజుల పైన అయింది.
ఇక్కడ చూడండి కాపు ఇలా పిచ్చి కాపు కాసింది, మామూలుగా లేదు. సఫారీ 2 టైమ్స్ స్ప్రే చేశారా?
2 టైమ్స్ స్ప్రే చేసినాను.
ఎందుకు 2 సార్లు ఎందుకు స్ప్రే చేయాల్సి వచ్చింది చెప్పండి.
కాప్ సెట్.